హలో అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ మంచిగా పండుగని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేనైతే కందిపప్పు నానబెట్టానండి సాంబార్ కోసమని. సాంబార్ చేయాలి. ఇక్కడ వచ్చేసి దేవుడికి నైవేద్యం కోసం మినపవడలు అయితే వేస్తున్నానండి నైవేద్యంగా పెట్టడానికి. ఇంకా సేమియా పాయసం అయితే చేశానండి నైవేద్యం కిందనే. సేమియా పాయసం, ఇది సాంబార్ ఇంకా చేయాలి, కాలేదు. White rice. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. వంటలన్నీ చూపించలేదు, ఇంకా లాస్ట్లో చూపిస్తాను. నేను ఏ పని చేసినా మా చిన్నోడి హస్తం అయితే కంపల్సరీ ఉండాలి. తిన్నగా ఏ పని అయితే చేసుకొనివాడు, వాడు కంపల్సరీ ఉండాలంటాడు. ఇక్కడైతే పూజ అయితే మొదలు పెట్టానండి. ఈసారి అయితే నేను గణపతిని అయితే ఇంట్లో పెట్టుకోలేదండి, ఓన్లీ సింపుల్గా చేసుకుంటున్నాను ఇంట్లో దేవుళ్ళ మట్టుకే. ఎందుకంటే నాకు ఈ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, వాళ్ళతోటి అవ్వట్లేదు. కానీ ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఫైనల్ లుక్ వచ్చేసి ఇదండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.